హలో అందరికీ, ఈరోజైతే నాకు నేను నా హెయిర్ని ఎలా కట్ చేసుకుంటానో చూపిస్తా చూడండి. ఎవరైనా ఇంట్లో చేసుకోవాలనుకున్న వాళ్ళైతే బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. hair cut చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేద్దామని 4 డేస్ నుంచి హెడ్ బాత్ అయితే చేయలేదు నేను. అందుకే కొంచెం చింపిరి చింపిరిగా ఉంది, అడ్జస్ట్ అయిపోండి. ఫస్ట్ అయితే నీట్గా దువ్వేసుకోవాలి, చిక్ అనేది ఎక్కడా లేకోకుండా. నా కస్టమర్లు అడుగుతూ ఉంటారు, threading, face threading, eyebrows threading అలాంటివన్నీ, hair cut అవన్నీ ఎవరు చేస్తారు నీకు, ఎట్లా చేసుకుంటావని. నాకైతే హెయిర్ అంటే అంత పెద్ద ఇష్టం అయితే ఏం లేదండి, ఎప్పుడు కట్ చేస్తూ ఉంటా. హెయిరే కదా మళ్ళీ వస్తాయి, ఏముంది. ఫస్ట్ అయితే వీటన్నిటిని బాగా దువ్వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా పార్టీషన్ లాగా తీసుకుంటున్నాను. నా చిన్న హెయిర్ కదా కాబట్టి ఒక 3 స్టెప్స్ లాగా తీసుకుంటున్నానండి. నార్మల్గా కొంచెం పెద్ద హెయిర్ ఉంటే కూడా 2 స్టెప్స్ లాగా అలా తీసుకోవచ్చు. నాకు అందవు కాబట్టి 3 స్టెప్స్ అయితే తీసుకుంటా ఉన్నా. ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా తీసుకోవచ్చు, 4-5 స్టెప్స్ అలా వచ్చేలాగా కూడా తీసుకోవచ్చు అనమాట. చాలామంది హెయిర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, డాండ్రఫ్ రావడము, హెయిర్ ఫాల్ అవ్వడం అలాంటివన్నీ. నాకైతే హెయిర్ చాలా ఈజీగా తొందరగా పెరుగుతుంది, కానీ నేనే ఉంచుకోను, ఎప్పుడు కట్ చేస్తూ ఉంటా. ఫస్ట్ అయితే ఈ విధంగా తీసుకొని ఫ్రంట్ స్టెప్పు అవన్నీ ముందుకు లాగేసి హెయిర్ అంతా ఫ్రంట్ సైడ్వి నేను ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకున్నాను. తర్వాత మిడిల్లో వచ్చేసి మిడిల్కి ఈ విధంగా అయితే తీసుకుంటున్నా. బ్యాక్ తిరిగి చూపిస్తా చూడండి. నాది షార్ట్ హెయిర్ కాబట్టి నాకు 3 స్టెప్స్ చాలు. అందులో వచ్చేసి కొంచెమే కట్ చేస్తూ ఉన్నా, నేను ఎక్కువ అయితే కట్ చేయలేదండి. వీటిని కూడా బాగా పైకి ఎత్తేసి పైన వేసేసుకోవాలన్నమాట బ్యాండ్. మనము కట్ చేసేటప్పుడైనా ఎప్పుడైనా కూడా ఇలా మామూలుగా షాప్లో కట్ చేసుకున్న ఎవరు కట్ చేసినా కూడా పైకి ఎత్తే కటింగ్ చేస్తారనమాట. మనం ఈ విధంగా పైకి ఎత్తామంటే మనకి లేయర్స్ లేయర్స్ అనేటివి క్లియర్గా అర్థమవుతాయి. నాకు అలవాటు కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేస్తా ఉన్నా. కొంచెం స్లోగా చేసేసామంటే ఈజీగా వచ్చేస్తుంది అంతే. ఇలా ఒక్కొక్క కొప్పుని ఈ విధంగా పట్టేసుకొని నేను పైకి ఎత్తేసి మొత్తం ఈక్వల్గా నేను కట్ చేసేస్తాను. కొంచెం ఎక్స్ట్రా పెరిగింటాయి కదా మనకి, అప్పుడు ఇవి అర్థమవుతాయి అనమాట ఎంతవరకు పెరిగాయి అనేది. ఈ పెరిగినేటివి మాత్రమే కట్ చేస్తా. ఇలా కట్ చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. hair cut చేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ సిల్కీగా ఉంటుంది, ప్లస్ ఒత్తుగా కనిపిస్తుంది. మనమేం ఎక్కువ కట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం కొంచెం కట్ చేసుకున్నా చాలు. hair cut చేయడం వల్ల చాలా బాగుంటుంది హెయిర్. ఈ మిడిల్ హెయిర్ కూడా ఈ విధంగా పైకి ఎత్తేసి మొత్తం స్ట్రైట్గా అయితే కట్ చేస్తూ ఉన్నా. ఇవి కట్ చేస్తూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, చిన్నప్పుడు అగ్గిదయ్యం అని ఒక స్టోరీ చెప్తా ఉన్నారనమాట. అది గుర్తొచ్చింది. అగ్గి అనేది పైన హెడ్ పైన పోతూ ఉంటుందంట ఆ దయ్యానికి, అందుకని అగ్గిదయ్యం అని పిలుస్తా ఉన్నారు. అట్లా నన్ను ఇప్పుడు కొప్పుల దయ్యం అనాలేమో. ఎంత బాగుంటాయో కదా ఇలా కొప్పులు కట్టుకుంటే. చిన్నప్పుడు అయితే కొప్పులు కట్టుకుని కొప్పు చుట్టూ పూలు పెట్టుకొని పోతా ఉన్నాం. ఇప్పుడైతే పిచ్చిదనుకుని తరిమి తరిమి కొడతారు. చూడండి ఇప్పుడు ఒక్కొక్క స్టెప్పు ఎంత బాగా కనిపిస్తూ ఉందో. ఒక్కొక్క కొప్పు రబ్బర్ బ్యాండ్ తీస్తూ ఉన్నామంటే ఒక్కొక్క స్టెప్ ఈ విధంగా కనిపిస్తుంది. నాకు ఇట్లా రావడం అంటే ఇష్టం అనమాట, అందుకనేసి ఇలా కట్ చేసుకుంటా నేను. మనం హెయిర్ని ఏ విధంగా మెయింటైన్ చేసుకుంటాం, మనం ఎలా వేసుకుంటాం, మన హెయిర్ స్టైల్ ఏది అనే దాన్ని బట్టి మనం hair cut చేయించుకోవాలండి. నేనైతే ఎక్కువ ఈ విధంగా ఒక సైడ్కి వేసేసుకుంటా, అందుకనేసి ఈ కట్ చేసుకుంటా ఉంటా నేను. తర్వాత వచ్చేసి ఇలాంటిది ఒకటి ఉన్నిందనుకో చాలా బెస్ట్ అండి, అమ్మాయిలకి చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ సిల్కీగా ఉండడం కోసమైనా, అప్పుడప్పుడు హెడ్ బాత్ చేసి వచ్చినా ఆర్పుకోవడానికైనా చాలా బాగుంటుంది నిజంగా.
రఫ్ హెయిర్ ఉండి ఎక్కువ చిక్కుపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా బెస్ట్ ఇది ఒకటి కొనుక్కున్నారంటే. కానీ కొనేది ఏదో మంచి బ్రాండెడ్లో కొనుక్కోండి, డూప్లికేట్ది కొన్నారంటే పాటని కాలిపోతాయి అంతే. నేను ఇప్పుడు హెడ్ బాత్ చేయలే కదా, కొంచెం ఆయిలిష్గానే ఉంది ఆ హెయిర్ అయితే కూడా నాది. ఎందుకంటే 4 డేస్ అయింది హెడ్ బాత్ చేసి, అందుకనేసి ఈ విధంగా చూపిస్తా ఉన్నా. చూడండి ఇక్కడ లేయర్స్ లాగా కనిపిస్తూ ఉంది కదా, ఇట్లా ఉంటుందన్నమాట. ఇంకా హెడ్ బాత్ చేసినప్పుడు ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. హెడ్ బాత్ చేసిన క్లిప్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను నేను. ఎంత క్లియర్గా కనిపిస్తూ ఉంది కదా, సైడ్స్ అయితే ఇట్లా లేయర్స్ లేయర్స్ లాగా. ఇప్పుడు ఇంకా కొంచెం డిమ్గా ఉందండి లైటింగ్, అందుకనేసి కొంచెం అలా ఉంది. మామూలు డైరెక్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది, మనకి హెయిర్ అనేది చాలా ఒత్తుగా కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి నేను ఇప్పుడు ఒక మిషన్ చూపించా కదా, ఇట్లా చేసుకునేది హెయిర్ డ్రైయర్. దానివల్ల బెనిఫిట్ ఏమంటే మనకి ఎలా కావాలంటే హెయిర్ అలా తిప్పుకోవచ్చు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. చిన్నపిల్లలకి ఎక్కువ చిక్కు పడేస్తూ ఉంటుంది, ఎక్కువ లాగేస్తూ ఉంటారు. లాక్కోకుండా ఇలాంటిది ఒకటి ఉందంటే మనం బాగా మేనేజ్ చేసుకోవచ్చు హెయిర్ని. నేను ఎక్కువ తిరుగుతూ ఉంటా హోమ్ సర్వీస్ అనేసి, అప్పుడు తిరిగేటప్పుడు కూడా నేను హెయిర్ని ఇలా వేసుకున్నానంటే నాకు ఒత్తుగా బాగా స్టైల్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. నేనేం జడ వేసుకోను, ఏం వేసుకోను, ఇలాగే లూజ్ హెయిర్ వేసుకుంటా ఎక్కువ. స్కూటీలో పోతూ ఉంటా కదా, ఎట్లా చిందరబందరగా అయిపోయినా కూడా నా హెయిర్ అనేది అటు ఇటు పోకోకుండా నీట్గా ఇదే విధంగా ఉంటుందండి. ఈ క్లిప్ అయితే కూడా నేను నెక్స్ట్ డే హెడ్ బాత్ చేసిన తర్వాత అండి. హెడ్ బాత్ చేసిన తర్వాత మనం అప్పటికప్పుడు ఆర్పుకోవాలంటే ఆరవు కదా హెయిర్, ఎమర్జెన్సీగా పోయేటప్పుడు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. జస్ట్ ఇలా మనం ఒక బటన్ నొక్కామంటే ఇది ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లోంచి ఎయిర్ వస్తుంది. ఈ విధంగా బాగా నీట్గా ఆర్పేసుకోవచ్చు. ఇలా బటన్ ప్రెస్ చేసి మళ్ళీ పెట్టామంటే ఈ విధంగా ఫిక్స్ అయిపోతుంది. మనకి బాగా హెయిర్ ఒత్తుగా కనపడాలంటే ఈ విధంగా ముందుకి దువ్వుకున్నామంటే మనం అన్ని వెనక్కి వేసినప్పుడు ఒత్తుగా కనిపిస్తుంది హెయిర్ అనేది. మనకి ఒక సైడ్కి అలాగే ఉండాలంటే మనకి ఏ సైడ్కి కావాలి, బ్యాక్ కావాలా, ఫ్రంట్ కావాలా, లెఫ్ట్ కావాలా, రైట్ కావాలా, అలా మనకి ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్కి దువ్వేసుకున్నామంటే అదే విధంగా బాగుంటుందండి చూడడానికి. అవును, మర్చిపోయి అడగడం, నా hair cut ఎలా వచ్చింది కామెంట్ చేయండి మర్చిపోకుండా. నేను ఎప్పుడూ ఒక వీడియో కూడా పెట్టలేదనమాట నా సెల్ఫ్ నేను చేసుకోవడము, ఈ విధంగా hair cut కానీ ఐబ్రోస్ కానీ అలాగా. ఈ మధ్య కాలంలో నా పార్లర్లో అయితే అడుగుతా ఉన్నారు, hair cut ఎలా చేసుకుంటావు నువ్వు, ఎప్పుడు కట్ ఇదే ఇదే లెంత్లో ఉంటాయి అని అడుగుతా ఉన్నారు, అందుకనేసి పెట్టాను. చూడండి ఇప్పుడు నేను తిప్పుకున్నా కదా, ఇట్లా మనకి ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్కి ఇలా తిప్పుకున్నామంటే చూడడానికి చాలా బాగుంటుంది. నిజంగా నా హెయిర్ కొంచెం సిల్కీగా ఉండడానికి మెయిన్ రీజన్ ఇదే, ఎక్కువ దీన్ని యూస్ చేస్తూ ఉంటా నేను. కొంచెం ఒక 4-5 డేస్ అలా అయినా కూడా నాకు బాగా యూజ్ అవుతుంది అనమాట. దీంతో దువ్వడం వల్ల ఆయిలిష్గా అట్లా కనపడదు, బాగా సిల్కీగా కనిపిస్తుంది నా హెయిర్ అనేది. నేను ఎక్కువ లెఫ్ట్కి దువ్వేసుకుంటా కాబట్టి లెఫ్ట్కి ఇట్లా షార్ట్ షార్ట్గా వచ్చేలాగా లేయర్ లేయర్ లాగా ఉంచేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి బ్యాక్ తిరిగినప్పుడు కూడా మనకి బ్యాక్ కూడా చాలా ఒత్తుగా కనిపిస్తుంది అనమాట. మనకి ఇంకా షార్ట్ కావాలన్నా చేసుకోవచ్చు. ఈ లెంత్ ఉందంటే మనకు ఒక సైడ్కి ఉంటుంది, ఇంకా షార్ట్ చేశానంటే ఇట్లా ఫేస్ పైకి పడుతుంది అనమాట. నేను బైక్లో పోతా ఉంటా ఎక్కువ స్కూటీలో, కాబట్టి నాకు అట్లా ఫేస్ పైన పడితే అడ్డం అవుతాయి, కాబట్టి ఈ లెంత్ నాకు చాలు అనుకున్నా కాబట్టి ఇలా కట్ చేసుకున్నా. నాకైతే బాగా నచ్చింది సింపుల్గా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.